అర్హులైన రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆందోళనలు చేపట్టింది. రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగడుతూ అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గాల్లో నిరసనలు నిర్వహించాలంటూ నిన్న కేటీఆర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లాలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పరకాల మాజీ ఎమ్మెల్యే పాలతో అభిషేకం చేశారు. అనంతరం రైతులతో కలిసి ధర్నాలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ సహా అన్ని హామీలు అమలు చేయాలంటూ భద్రాచలం తహసీల్దార్ కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు వినతిపత్రం అందించారు. చెర్ల, దమ్ముగూడెం మండలాల్లోని రెవెన్యూ కార్యాలయాల ముందు గులాబీ పార్టీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఆర్డీఓ ఆఫీసు ముందు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కరరావు ఆధ్వర్యంలో గులాబీ శ్రేణులు ధర్నా చేశాయి. తెలంగాణ తల్లి ఫ్లెక్సీకి పాలతో అభిషేకం చేసిన నేతలు వెంటనే సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.